అసెంబ్లీ ఎన్నికలు మండు వేసవిలో పొలిటికల్ హీట్ పెంచుతున్నాయి. టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఓ వైపు, వైసీపీ మరోవైపు తాడో పేడో తేల్చుకునేందుకు రెడీ అవుతున్నాయి. కాంగ్రెస్ సైతం ఉనికి చాటుకునేందుకు బలంగా ప్రయత్నాలు చేస్తోంది. ఈ పార్టీలతో పాటు ka paul అధ్యక్షత వహిస్తున్న ప్రజాశాంతి పార్టీ సైతం అదృష్టాన్ని పరీక్షించుకోనుంది. అయితే ఇన్నాళ్లు హెలీకాప్టర్ గుర్తు కేటాయించిన ఈసీ తాజాగా ఆ గుర్తును మార్చేసింది. హెలీకాప్టర్ గుర్తు స్థానంలో మట్టి కుండను కేటాయించింది. ఈ మేరకు పార్టీ అధ్యక్షుడు ka paul వివరాలు వెల్లడించారు. మట్టి కుండ గుర్తుకే ఓటు వేసి ప్రజాశాంతి పార్టీని గెలిపించాలని ka paul కోరారు. పార్టీ కార్యాలయం నుంచి మట్టి కుండతో అనుచరులతో ప్రదర్శన నిర్వహించారు. ప్రదర్శన అనంతరం ka paul స్వయంగా మట్టి కుండ తయారు చేశారు. తనను గెలిపిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని, ఇతరులను గెలిపిస్తే రాష్ట్రాన్ని దోచుకుంటారని వివరించారు. ఐదు లక్షల కోట్లు దానం చేసిన paul కావాలా లేక ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిన జగన్ కావాలా అని ప్రశ్నించారు. అవినీతి పరులను ఈ ఎన్నికల్లో ఓడించాలని ka paul పిలుపునిచ్చారు. బొత్స ఝాన్సీ ఫ్యామిలీ విజయనగరాన్ని దోచుకున్నారని ఆరోపించారు. అలాంటి వ్యక్తి విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్నారని విమర్శించారు. ఫ్రెండ్స్, తొంభై శాతం మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.